Welcome to Srininvasa Chary Properties. ఈ రోజు అయితే మీకోసం రైతు దగ్గర నుండే 11 ఎకరాల వ్యవసాయ భూమి అమ్మకానికి వచ్చింది. ధర తక్కువలో ఉన్న భూమి కాబట్టి ఈ వీడియోను సేవ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ కి, బంధువులకి ఫార్వర్డ్ చేయడానికి అవకాశంలో ఉంది. ల్యాండ్ చుట్టూ కడీలు, కడీల మధ్యలో ఉన్న భూమి, కంప్లీట్ రెడ్ సాయిల్ లో కల్టివేషన్ లో ఉన్న ల్యాండే అమ్మకానికి ఉంది. ఇది విలేజ్ టు విలేజ్ కాబోయే డాంబర్ రోడ్ కు సెకండ్ బిట్ లో, మండల్ టు మండల్ డబల్ రోడ్ కి కేవలం కిలోమీటర్ దూరంలో, విలేజ్ కి కూడా కిలోమీటర్ దూరంలోనే ఉంది. ఈ యొక్క ల్యాండ్ కు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చే అన్ని స్కీములు వర్తిస్తున్నాయి. టైటిల్ పరంగా మాత్రం సూపర్ గా ఉందని చెప్పుకోవచ్చు. హైదరాబాద్ నుండి 120 కిలోమీటర్ల దూరంలో, జనగామ జిల్లా నుండి 40 కిలోమీటర్ల దూరంలో, పాలకుర్తి మండల రెవెన్యూ పరిధిలో మండలానికి 10 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ యొక్క భూమికి రైతు చెప్తున్న ధర ఒక ఎకరాకు 20 లక్షల రూపాయలకు ఇవ్వనికి రెడీగా ఉన్నాడు. మన పేమెంట్ ను బట్టి కూర్చుంటే తగ్గే అవకాశంలో ఉంది. ధర తక్కువలో ఉన్న వ్యవసాయ భూముల మీద ఇన్వెస్ట్మెంట్ చేయండి. మీ పిల్లలకు, మీ మనవళ్లకు బంగారు లాంటి భవిష్యత్తును ఇవ్వండి.